హుస్నాబాద్ పట్టణంలో బుడగజంగాల కాలనీలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సన్నబియ్యం పథకం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు పొన్నం ప్రభాకర్. హుస్నాబాద్ పట్టణంలో బుడగజంగాల కాలనీలో పౌర సరఫరాల శాఖ తెలంగాణ ప్రభుత్వం ద్వారా తెల్ల రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ పథకం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ విచ్చేశారు. ప్రజాపాలన ప్రభుత్వంలో అందరికీ ఆహార భద్రత దేశంలోని చారిత్రాత్మక నిర్ణయమని పేర్కొన్నారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న మహిళలకు సన్నబియ్యం పంపిణీ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలోనే మొదటిసారిగా తెలంగాణ ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించింది. మొన్న ఉగాది రోజు నల్గొండ జిల్లా హుజూర్ నగర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించారు. పదిహేడు వేల రెండు వందల అరవై మూడు చౌక ధరల దుకాణాల్లో సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించామన్నారు. గతంలో దొడ్డు బియ్యం ఇస్తే ఇంటికి చేరే ముందే వేరే వాళ్ళకి అమ్మడం, చౌక ధరల దుకాణాలకి వాపసు ఇవ్వడం జరిగేది. ఇక నుండి సన్నబియ్యం తీసుకోకుండా ఎవరూ ఉండరు అని పేర్కొన్నారు.
ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టుగా దేశంలోనే మొట్టమొదటిసారి ప్రజలు రోజు ఉపయోగించేటువంటి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం మొన్న ఉగాది రోజు ముఖ్యమంత్రి గారు నల్గొండ జిల్లాలో ప్రారంభోత్సవం చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని చౌక ధరల దుకాణాల పదిహేడు వేల రెండు వందల పదిహేడు వేల రెండు వందల అరవై మూడు చౌక ధరల దుకాణాల ద్వారా రెండు లక్షల తొంభై ఒక్క వేల చిల్లర రేషన్ కార్డులకు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు మీ అందరి చప్పట్ల ద్వారా ప్రారంభోత్సవం చేసుకుంటామని సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తే ఇంటికి తీసుకోకముందే వేరేటోళ్ళకి ఇచ్చేయడము, చౌక ధరల దుకాణం ఆయనకి వాపసు ఇచ్చే ఐదో పది ఏమయ్యా మాకెందుకు ఎవరు తింటారనే మాటను అనేక రకాలుగా ఇబ్బందులు ఉండే. కానీ ఇలా రేషన్ షాప్ డీలర్ అక్క లక్ష్మి అయిపోయారు. స్వరూప అక్క దగ్గర ఒకవేళ రేషన్ కార్డు ఎవరు మిగిలిపోతే ఇంటికి వచ్చి తీసుకుంటారు. ఇప్పుడు ఎవరు ఊకోరు. ఇలా తప్పకుండా ఇవి మనం తినేటువంటివి. ప్రభుత్వం అందరికీ బాగుండాలి, ఆరోగ్యాలు బాగుండాలి, అందరికీ మారుతున్న కాలానికి అనుగుణంగా సౌకర్యాలు కలగజేయాలని సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం మీ అందరి ఆశీర్వచనంతో ఎన్నుకోబడ్డ ఈ ప్రభుత్వం ప్రారంభోత్సవం చేస్తా ఉంది. ఇంతమంది కలెక్టర్ గారు చెప్పిన అనేక కార్యక్రమాలు మహిళా సంఘాలకు సంబంధించి కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలని పావలా వడ్డీతో సహా ప్రభుత్వమే జమ చేస్తూ అనేక రకాల కార్యక్రమాలు మిమ్మల్ని భాగస్వామ్యం చేస్తా ఉంది. ఇలా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ రెండు వందల లోపల కాల్చుకున్న వాళ్ళందరికీ ఇస్తుంది. ఇక్కడ ఎంతమందికి వస్తుంది? ఒక్కసారి చేయలేవద్దు. రెండు వందల యూనిట్ కరెంట్ ఫ్రీ వచ్చేవాళ్ళు ఇక అసలు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ వచ్చేటోళ్ళు ఇక రానాలంటే మరి అందరికి వస్తున్నట్టే కదా. రెండు వందల పైన కాసుకుంటే తప్ప ఇది కేంద్ర ప్రభుత్వంతో మనం ముందే కడతాం. మళ్ళా సబ్సిడీ బ్యాంకుల వాళ్ళు ఇవన్నీ లొల్లేద్దు. ప్రజలు ఐదు వందలకి సిలిండర్ ఇవ్వాలంటే కేంద్ర ప్రభుత్వం సరైన విధంగా ఒప్పుకోలే. లేకపోతే మీకు ఇచ్చే సబ్సిడీని కేంద్రానికి ముందే కడతాం, కన్జ్యూమర్ దగ్గరికి ఐదు వందలు తీసుకోవాలి, మళ్ళీ వాళ్ళ ఖాతాలలో తిరిగి పడేటువంటి అద్దు అని చెప్తే అది జరగలేదు. వాటి కొద్దిగా ఇబ్బంది ఉన్నది. నేను దాంట్లో గ్యాస్కు సంబంధించిన దాన్ని కూడా ఎప్పటికప్పుడు స్ట్రీమ్ లైన్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఆర్టీసీలో మహిళలందరూ కూడా అక్కా చెల్లెలు ఉచితంగా ప్రయాణం చేస్తా ఉన్నారు, బస్సులను చేస్తా ఉన్నాం. మిగతా ఇంకేదైనా కార్యక్రమాలకు సంబంధించి కూడా అది అండ్ కావాల్సిన ముగ్గురు రెడ్డి వాళ్ళన్నా తప్పకుండా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఏవైతే చెప్పిందో అవన్నీ ఒక్కొక్కటిగా చేసుకుంటా పోతా ఉన్నాం. రాష్ట్రం ఆరు లక్షల నుంచి ఏడు లక్షల కోట్ల అప్పు ఉంటే వాటిని ఏ విధంగా మిత్తి మిత్తిని దాన్ని మళ్ళీ కట్టేటువంటి కిస్తు కట్టుకుంటా పోతుంది. ఏ ఒక్క పాత కార్యక్రమం రద్దు చేయకుండా రైతులకు రెండు లక్షల రూపాయల లోపల రుణమాఫీ చేసి అనేక రకాల కార్యక్రమాలు తీసుకుంటా ఉంది. ఇంకా చేయాల్సి ఉన్నాయి. ఐదేళ్లకు ఎన్నిక కాబట్టి ప్రభుత్వం ఇప్పటికీ అన్ని జరిగినాయి చెప్తలేం, కానీ జరిగేటువంటి పనులను కూడా తప్పకుండా చేసే బాధ్యత మాది. మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీర్వాదంతో ఈ మాట మనం చేస్తా ఉన్నా. ఇవాళ సంతోషకరమైనటువంటి దినంలో ఇంకా రావాల్సిన వాటి గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఇవాళ ఏ సన్న బియ్యం పంపిణీ జరుగుతోందో దాని పట్ల అందరూ సంతోషంగా దయచేసి ఉగాది నిన్ననే ప్రారంభం జరిగినవి. ఇవాళ మీ ఊర్లో హుస్నాబాద్ ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని భవిష్యత్తులో మీ ఆరోగ్యాలకు సంబంధించి కూడా మీ అందరూ కోరుతా ఉన్నా. సన్న బియ్యం ఒక్కటి తినగానే ఆరోగ్యం అయితే అంటలేను, కొంత ఆరోగ్యానికి సంబంధించి ఆసుపత్రి ఉంది. అందరు నాకేం బాగున్నా అనుకోకుండా ఒకసారి చెక్ చేయించుకోండి. మందులు ఉచితంగా ఇస్తారు. ఏదైనా ఇబ్బంది ఉంటే నేను మీ ఎమ్మెల్యేని అడగండి. ఇంకేదైనా సమస్యలు ఉంటే కూడా వీలైనన్ని సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. చదువుకునే పిల్లలకు సంబంధించి కావచ్చు, లేదా హాస్టల్ ఉండే పిల్లలకు నలభై శాతం ఛార్జీలు పెంచి సరైన భోజనాలు అందించేది కావచ్చు. ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇవాళ తప్పకుండా ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. వాటన్నిటినీ మీ అందరి ఆశీర్వచనంతో తప్పకుండా చేస్తామనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఈ రోజు జరుగుతున్న ఈ కార్యక్రమం ఒక చారిత్రాత్మక కార్యక్రమం. సన్న బియ్యం ఎవరు కూడా చౌక ధరల దుకాణాల ద్వారా ప్రభుత్వం పంచుతుందని నేను కూడా కలలో కూడా అనుకోరు ఎవరు. అటువంటి విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం రెండు లక్షల తొంభై ఒక్క వేల రేషన్ కార్డులకు పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ కార్డుల పేరు మీద ఇలా మొత్తంగా ఈ పంపిణీ కార్యక్రమాన్ని జరుగుతూ ఉన్నది. ఈ ఈ యొక్క పదిహేడు పదిహేడు వేల రెండు వేల ఆరు వందల కుటుంబాలు ఫేర్ ప్రైస్ షాప్స్ సారీ పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రాష్ట్ర వ్యాప్తంగా చౌక ధరల దుకాణాల ద్వారా రెండు లక్షల తొంభై ఒక్క వేల కుటుంబాలకు ఈ యొక్క పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. తప్పకుండా అందరినీ వినియోగించుకోండి. ఇంకా వచ్చే వాటి కొరకు తప్పకుండా ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. అన్నీ కూడా మరి మన కేంద్రం నుంచి రావాల్సింది, అప్పుడప్పుడు వస్తలేవు. రాష్ట్రంలో అన్ని రకాలుగా ప్రజల మీద ఎక్కడ కూడా ఒక రూపాయి ఇబ్బంది పెట్టకుండా, ఏ ట్యాక్స్ పెట్టకుండా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీ అందరి ఆశీర్వాదంతో, ముఖ్యంగా అక్క చెల్లెల ఆశీర్వాదంతో మహిళలందరికీ ముందుకు తీసుకోవాలి. ఒక ఇల్లాలు బాగుంటే ఇల్లంతా కూడా బాగుంటుందనే ఆలోచనతోటి ఈ ప్రభుత్వం కార్యక్రమాలు చేస్తున్న ఈ సందర్భంగా మరొకసారి మీ అందరి ఆశీర్వాదం ప్రభుత్వానికి ఉండాలని, మీ ఆశీర్వాదంతో మరిన్ని కార్యక్రమాలు తీసుకొని పోతామనే మాట మనం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయడానికి నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు చెప్పాల్సిందిగా, భవిష్యత్తు కార్యక్రమాలను కూడా అమలు చేయాల్సిందిగా, దీవించే విధంగా మీ కార్యాచరణ ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.